రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను వేములవాడ రూరల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ భవిష్యత్తు కోసం మతతత్వ బీజేపీ పార్టీతో అలుపెరగని పోరాటం చేస్తున్నారన్నారు. కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు మండుటెండలో, వానలో, చలిలో నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ల వరకు పాదయాత్ర చేసి దేశంలో బీజేపీ అరాచకాలు నిండగట్టిన ఘనుడు రాహుల్ గాంధీ అన్నారు. దేశంలోని పేద, బడుగు, బలహీన వర్గాలను, యువతను అభివృద్ధి వైపు నడిపించడమే లక్ష్యంగా శ్రీ రాహుల్ గాంధీ ముందుకు వెళ్తున్నారని కొనియాడారు. రాహుల్ గాంధీ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సోమినేని కర్ణాకర్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రోమాల ప్రవీణ్ కుమార్, ఎస్సీసెల్ అధ్యక్షులు నేదురి రమేష్, గ్రామ శాఖ అధ్యక్షులు శంకర్, రాధాకృష్ణ, జాకిరి సురేష్, గణేష్, సుధీర్, గంగారాజు, పింగల్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మండల నాయకులు, గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ అందరికీ ఆదర్శప్రియులైనటువంటి యువ నాయకుడు రాహుల్ గాంధీ గారి మరి బర్త్డే వేడుకలు ఈరోజు Vemulawada rural Congress party party అధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి వారి బర్త్డే వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. రాహుల్ గాంధీ గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండి మంచిగా కాబోయే భారతదేశానికి ప్రధానమంత్రిగా కావాలని మరి కోరుకుంటా ఉన్నాం. ఇంకా కూడా బీజేపీ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళు పూర్తిగా కూడా విఫలమైనారు. ఎక్కడ కూడా పేద ప్రజల అభ్యున్నతికి వాళ్ళు పాల్పడడం లేదు. రాబోయే రోజుల్లో పేద ప్రజలంతా కూడా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని ఎదురు చూస్తూ ఉన్నారు.
ఏదైతే భారతదేశం లోపల మతతత్వానికి తావు లేదని, ఈ భారతదేశం శాంతియుతంగా ఉండాలని, ఒకే తాటిపై భారతీయులందరూ నడవాలని భారత్ జోడో యాత్ర చేపట్టి ఇవాళ ప్రపంచ దేశాలకు ఒక ఆదర్శమూర్తిగా మరి రాహుల్ గాంధీ గారు మరి ఎదిగేటువంటి పరిస్థితికి వచ్చింది. అదేవిధంగా ఈరోజు ఏదైతే కలలు కన్నాను మన బాపూజీ గారి యొక్క కలలు నెరవేర్చే దిశగా, అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పరిరక్షిస్తూ మరి దేశం ముందుకు పోవాలని కోరుకున్న వ్యక్తి మన రాహుల్ గాంధీ గారు. కాబట్టి వారు ఈ దేశానికి కావలసిన వ్యక్తి, రాబోయే రోజుల్లో కూడా ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని వారి జన్మదిన సందర్భంగా ఈరోజు రూరల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఏదైతే జై జై బాపు, జై సంవిధాన్, జై జై భీమ్ కార్యక్రమాలు చేపడుతున్నటువంటి ఇండియా లోపల మరి భారతదేశంలో పడిన ఈ పిలిపించి ఈ భారతదేశాన్ని రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ రా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని పరిరక్షిస్తూ ముందుకు పోవాలని చెప్పి మరి ఏదైతే రాహుల్ గాంధీ పిలుపు మేరకు ఈ భారతదేశంలో పడిన అన్ని ప్రాంతాల లోపల మరి పాదయాత్రలు చేస్తూ మరి దేశ ప్రజలందరికీ కూడా వివరిస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో కూడా కూడా మరి వారి ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు కూడా వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ మరి రాబోయే రోజుల్లో కూడా కూడా మరి వారు ప్రధానమంత్రి కావాలని దానికోసం మరి కాంగ్రెస్ పార్టీ తప్పకుండా హార్నిశలు కృషి చేస్తుందని వారి యొక్క మరి బా కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలను తప్పకుండా ప్రజల్లో కూడా తీసుకుపోయి మరి ప్రజలందరినీ చైతన్యపరుస్తూ ముందుకు సాగాలని మరి రూరల్ కాంగ్రెస్ పార్టీ నుంచి పిలుపునిస్తూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కరుణాకర్ గారు కానీ మరి ప్రవీణ్ గారు, రమేష్ గారు, మరి శంకరన్న గారు, రాధాకృష్ణ గారు, మల్లయ్య గారు, మరి ఇదే విధంగా సురేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మరి కాంగ్రెస్ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.